ఒకప్పుడు అమరావతి అడవికి అంచున ఒక పల్లె ఉండేది. ఆ పల్లెలో ప్రజలు ప్రశాంతంగా జీవించేవారు. కాని సమీపంలోని దట్టమైన అరణ్యంలో భీమకాయుడు అనే ఒక భయంకరమైన రాక్షసుడు నివసించేవాడు. ప్రతిరోజూ అతడు పల్లెలోకి వచ్చి పశువులను, కొన్నిసార్లు మనుషులను కూడా పట్టుకెళ్లి తినేసేవాడు. ప్రజలు భయంతో వణికిపోతూ అమరావతి రాజును వేడుకున్నారు. కాని ఎవరూ ఆ రాక్షసుడిని ఎదుర్కొనడానికి ధైర్యం చేయలేదు. అప్పుడు ఆ గ్రామంలోనే ఉండే ఒక పేద యువకుడు విక్రమ్ ముందుకు వచ్చాడు. అతనికి శక్తి తక్కువే, కాని తెలివి, చాతుర్యం ఎక్కువ. నేను వెళ్ళి ఆ రాక్షసుడిని ఎదుర్కొంటాను అని ప్రతిజ్ఞ చేశాడు. విక్రమ్ ఒకరోజు దట్టమైన అరణ్యంలోకి వెళ్ళాడు. ఒక్కసారిగా భీమకాయుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. ఎవడివి నువ్వు? నా అరణ్యంలోకి ధైర్యంగా అడుగుపెట్టావా? నిన్ను ఇప్పుడే తినేస్తాను అని రాక్షసుడు భయంకరంగా గర్జించాడు. విక్రమ్ భయపడకుండా తన తెలివితో మాటలు మలిచాడు. రాక్షసుడా, నువ్వు నన్ను తినడం అంత సులభం కాదు. ముందు నీ శక్తి నాకంటే ఎక్కువ అని నిరూపించు. మనం ఒకరినొకరు పరీక్షిద్దాం అన్నాడు. భీమకాయుడు విక్రమ్ మాటలకు అంగీకరించాడు. భీమకాయుడు ఒక పెద్ద చెట్టును చూపించి, దీన్ని లేపగలవా అన్నాడు. విక్రమ్ నవ్వుతూ, చెట్టుకి కాండం ఒక్కటే, కాని ఆకులు వేలల్లో ఉంటాయి. నేను లేపేది ఆకులు, అది నిజమైన బలం అని చెప్పి ఆకుల కొమ్మల్ని గాలిలో పైకెత్తాడు. భీమకాయుడు అయోమయంలో పడ్డాడు. భీమకాయుడు ఒక పెద్ద రాయిని పిసికి పిండి చేశాడు. విక్రమ్, నువ్వు పిండి మాత్రమే చేశావు, నేను రాతి నుండి నీళ్లను తీస్తా అని విక్రమ్ తన చేతిలో దాచుకున్న తడి ఇసుకను చూపించి చేత్తో నలిపి నీరు కార్చాడు. రాయిలోనుంచి నీరు వచ్చింది అన్నాడు. రాక్షసుడు విక్రమ్ మాటలు నమ్మేశాడు. భీమకాయుడు ఒక రాయి నీ గాల్లోకి విసిరాడు. ఆది చాలా ఎత్తు వెళ్లి కిందపడింది. విక్రమ్ నవ్వి, నేను ఎగరవేసేది మళ్లీ కిందకు రాదు అని తన సంచిలో ఉన్న గుప్పెడు పావురాలను వదిలేశాడు. అవి ఆకాశంలో ఎగిరిపోతూ కనిపించకుండా పోయాయి. నువ్వు విసిరేది పడిపోతుంది, కాని నేను విసిరినవి ఎగిరిపోతాయి అన్నాడు. రాక్షసుడు తలవంచాడు. ఇలా ప్రతిసారీ విక్రమ్ తన చేతురతతో భీమకాయుడ్ని మోసం చేశాడు. నీవు తెలివివాడివి, రా నా గుహకు, భోజనం చేసి విశ్రాంతి తీసుకో అన్నాడు. కాని రాక్షసుడి నిజస్వభావం ఏమిటో విక్రమ్ ఊహించాడు. గుహలో రాత్రి భోజనం చేసి భీమకాయుడు తనకు మంచం చూపించాడు. విక్రమ్ జాగ్రత్తగా తన స్థానంలో దిండుపెట్టి దానిపై తన టోపీనుంచి గుహ బయట దాక్కున్నాడు. అర్ధరాత్రి భీమకాయుడు ఒక పెద్ద రాయిని తీసుకుని మంచంపై కొట్టి ముక్కలయ్యేలా చేశాడు. ఇప్పుడు ఆ పాపం మానవుడు పోయాడు అంటూ గట్టిగా నవ్వాడు. మరుసటి ఉదయం భీమకాయుడు అరణ్యంలోకి బయలుదేరాడు. అక్కడ యువరాణి ఊరేగింపుతో వెళ్తోంది. రాక్షసుడు ఆమెను పట్టుకోవాలని దూసుకెళ్లాడు. సైనికులు భయంతో వెనక్కి తగ్గారు.
ఆ సమయంలో మన విక్రమ్ బయటకు వచ్చి గట్టిగా అరిచాడు. రాక్షసుడా, నువ్వు నిన్న రాత్రే నన్ను చంపేశావు కదా, మరి నేనిక్కడ ఎలా ఉన్నాను? దీన్ని విని భీమకాయుడు వణికిపోయాడు. ఇతడు భూతమా, మాయగాడా అని భయంతో గుహవైపు పరుగెత్తి మళ్ళీ ఎప్పటికీ కనిపించలేదు. యువరాణి సురక్షితంగా బయటపడింది. అమరావతిరాజు ఆనందంతో విక్రమ్కు బహుమతులు, బంగారమిచ్చాడు. చివరికి తన కుమార్తెను అతనికి ఇచ్చి వివాహం జరిపించాడు. గ్రామ ప్రజలు సంతోషంగా, మన విక్రమ్ ధైర్యవంతుడు, చతురవంతుడు, మనకు రక్షకుడు అని కీర్తించారు.